ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీ గురుం దీనతారణం. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నమో మహావదాన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయితే కృష్ణాయ కృష్ణ చైతన్య నామ్నే గౌరత్విషే నమః. హే కృష్ణ కరుణా సింధు దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. యూట్యూబ్ ద్వారా manoharachandrika వీక్షించే ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. యూట్యూబ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. సర్వదా సర్వసేవ్యాయ శ్రీకృష్ణాయ నమోస్తుతే. సర్వదా సర్వసేవ్యాయ శ్రీకృష్ణాయ నమోస్తుతే. అన్ని వేళ అన్నింటి ద్వారా సేవింపబడేటువంటి శ్రీకృష్ణుడికి నమస్కారం. భగవంతుని గురించి తెలుసుకోవడానికి ముందు మనం ఏ యుగంలో ఉన్నాము? కలియుగంలో ఉన్నాం. కలో దోషనిధిర్రాజన్ ఏకో మహాన్ గుణ. కలి ఘోరమైన అంధకారంతో కూడి ఉంది. ఈర్ష్య, ద్వేషాలు, హత్యలు, మానభంగాలు, జూదాలు, మద్యపానాలు, ఆయుర్దాయం తక్కువైనప్పటికీ అనేక రకమైనటువంటి త్రితాపాలతో బాధపడుతున్నప్పటికీ ఈ ఘోరమైన కలిలో తరించడానికి మార్గం మనకి ఎక్కడా కనిపించదు. కానీ శ్రీమద్ భాగవతం అనేటువంటి సూర్యుడు ఈ అంధకారాన్ని పోగొట్టి మనకి వెలుగునిచ్చి జగత్తుతో సత్ సంబంధం ఏర్పరచుకుని భగవంతుని గురించి తెలుసుకుని భగవంతుని సేవించడానికి భాగవత సూర్యుడు అవతరించారు. అందుకని శ్రీమద్ భాగవతం భగవంతుడి యొక్క దివ్యమైనటువంటి శబ్ద స్వరూపం, శబ్దావతారం. ఓ శ్రీమద్ భాగవతమా, నీవే నాకు ఏకైక బంధువు, నీవే నా తోడు ఉండేటువంటి సంగీ, నీవే మహాధనము, నాకు గురువు, నాకు ఆశ్రయమని సనాతన గోస్వామి చెప్పారు. సర్వ వేదముల యొక్క సత్ఫలం ఇది. నిగమకల్పతరోరి గళితం ఫలం. అది దానంతది వేదముల నుంచి జారిపడిందిట. అంచేత పరిపూర్ణ పక్వ ఫలం, సత్ఫలం, ఆరోగ్యాన్ని ఇచ్చేది ఆత్మకి కూడా ఇది నిత్యం ఆస్వాదింపదగినది.
పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాహ. సాధకుడు రసికుడు భావికుడు అనేటువంటి స్థాయికి పెడితే గాని భగవంతుని యొక్క తత్వగతమైనటువంటి విషయము, లీలాగతమైన విషయాన్ని తెలుసుకోవడానికి అర్హుడు కాలేడనమాట. కాబట్టి ఇంకా వేదములు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, శృతులు, స్మృతులు, పురాణాలు అన్నింటి యొక్క సారాంశమే శ్రీమద్ భాగవతం. ఎందువలన అన్ని రకమైనటువంటి వేదాలను విభజించి అన్నీ కూడా శాఖోపశాఖలుగా లోకానికి మేలు చేసిన వేదవ్యాసుడికే మనశ్శాంతి లేనప్పుడు నారదుడు వచ్చి నీవు ధర్మార్థ కామ మోక్షాల గురించి రాసావు కానీ భోగవాంఛలను విడిచిపెట్టి వైరాగ్యంతో జ్ఞానమును పొంది భగవంతుని యొక్క ఆరాధన చేసే మార్గాన్ని చూపలేదు కాబట్టి నీ మనసు కూడా అశాంతికి గురైంది. కాబట్టి బ్రహ్మదేవుడు నాకు చెప్పిన చతుశ్లోకి భాగవతాన్ని నీకు చెప్తున్నాను. దీనిని నీవు సమాధిలో ఉండి అనుభూతిని పొంది దాని గురించినటువంటి విషయాన్ని లోకానికి తెలియజేయమని చెప్తే అప్పుడు ఆయన భాగవతం రాసే ముందర సమాధిలో అసలు భగవంతుడు ఎవరు, జీవులు ఎవరు, మాయ ఎవరు, సంబంధం ఏంటి, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత భాగవత పురాణాన్ని రాశారన్నమాట. ఈ భాగవతం ఖచ్చితంగా సిద్ధాంత రత్నములను ప్రసాదిస్తుంది మనకి. సిద్ధాంతం అనేది లేకపోయినట్లయితే, అంటే exact route to reach the Lord, అది సిద్ధాంత రత్నం. ఏ సిద్ధాంతం పట్టుకుంటే మనం భగవంతుడు చేరుకోమో దాని పేరు అపసిద్ధాంతం. అది అనేకమైనటువంటి తప్పుడు మార్గాలను చెప్పేది, సంశయాలని ఉత్పత్తి చేసేది, సాధనకి అపకారం చేసేది. కాబట్టి నిశ్చయముగా భగవంతుని చేర్చున్నది సిద్ధాంతం అంటారు. అంటే మనకి మార్గాన్ని చూపిస్తుంది, గమ్యాన్ని చూపిస్తుంది. దాని పేరు సిద్ధాంతం. సత్ సిద్ధాంత రత్నం. ఆరాధ్య వస్తువు ఎవరు మనకి? భగవంతుణ్ణి మనం ఆరాధించకపోతే వచ్చే నష్టం ఏంటి అంటే, ప్రస్తుతం మనం బద్ధావస్థలో ఉన్నాం, మాయకు వసులై ఉన్నాం, నేనెవరో నాకు తెలియని స్థితిలో ఉన్నాం, త్రితాపాలతో కూడి ఉన్నాం, జనన మరణాల చక్రంలో చిక్కుకొని ఉన్నాం. భగవంతుని ఆరాధన చేయకపోతే ఇవేవి తొలగవు. ఆ భగవంతుడే గోవిందుడు, ఆరాధ్య వస్తువు మనకి. కానీ సంసార సాగరం నుంచి మనల్ని ఉద్ధరింపజేసేది భగవంతుని యొక్క శ్రీమూర్తి, భగవంతుడి యొక్క నామం. అంచేత శ్రీమద్ భాగవతం భగవన్ నామ మహిమ, భగవంతుడి యొక్క రూప మహిమ, భగవంతుని యొక్క విగ్రహ మహిమ అన్నీ మనకు చెబుతూ మనల్ని మహాభాగ్యవంతుని చేస్తుంది. దాన్ని అధ్యయనం చేస్తే ఎటువంటి దుర్జనులైనప్పటికీ కూడా సజ్జనులుగా మారిపోతారు. భాగవతం వింటే పరమ ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. అది నిరంతరము అడుగడుగున జీవుడి యొక్క స్వరూపాన్ని తెలియజేస్తూ, భగవత్ స్వరూపాన్ని తెలియజేస్తూ, కర్తవ్య విముక్తుని చేసి భగవత్ సేవలో నియుక్తం చేస్తుంది శ్రీమద్ భాగవతం. అంచేత ఈ మాయ ఆవరణాన్ని పూర్తిగా తొలగించేటువంటిది శ్రీమద్ భాగవతం. ఇంతకు మించి ఇంకా భగవంతుని యందు ప్రేమని మనకు నిరంతరము ఉత్పాదన చేస్తూ ఉంటుంది. అంచేత రూపమహిమ, నామము యొక్క మహిమ, గుణముల యొక్క మహిమ, ధామము యొక్క మహిమ, సేవ యొక్క మహిమ, వారిని సేవించే పరివారం యొక్క మహిమని చెబుతుంది మనకి. కాబట్టి మనస్సు అనేటువంటిది ప్రస్తుతం మనకి మాయికమైన భావాలతో నిండి ఉంది. దాని వలన కర్మ చేస్తున్నాం, దాని వలన శరీరాలు వస్తున్నాయి. కానీ అనంతమైన భగవంతుడికి సంబంధించిన ప్రేమ భావాలు మనకి చేరుకోవాలంటే, భగవంతుని యొక్క భావాలు నిలయముగా ఉండాలంటే మనస్సు భాగవతాన్ని జాగ్రత్తగా ఏకాగ్ర చిత్తముతో వినాలి. అంచేత నామ రసముతో నింపాలి ఈ నామము, ఈ మనస్సుని. ఆ నింపేదే భాగవతం. ఇదంతా శ్రీమద్ భాగవతం ప్రమాణం మనకని చెప్పి గోపికల యొక్క భక్తిని మీరు అనుసరించండి, భగవత్ ప్రేమని పొందండి. శ్రవణ కీర్తన స్మరణ ద్వారానే అనాయాసంగా భగవంతుని ప్రీతిని పొందవచ్చు మనం. ఆ ప్రీతికే భగవంతుడు మనకు లభ్యమవుతాడు, వశుడవుతాడని శ్రీ chaitanya mahaprabhu చెప్పారు. శ్రీ chaitanya mahaprabhu భాగవతంలో ప్రతి అక్షరం కూడా భగవంతుడు కృష్ణుడి గురించి చెబుతోంది అని చెప్పారు. పైగా మన యొక్క అనంత జన్మల నుంచి వచ్చే శోకం హరతి, శోకాన్ని పోగొడుతుంది, శాశ్వతమైన పరమానందాన్ని సుఖాన్ని ఇస్తుంది, సర్వలోక దుఃఖాలని పోగొడుతుంది. వారు మానవులోని, దేవతలోని, రాక్షసులోని ఏ కోవకు చెందినా కూడా దుఃఖం అనేది పోగొడుతుంది. రతితరాంనః కృపయతు, మనకు భగవంతుని యందు రతిని కలిగించి దయ చూపుతుంది, మనందరి యందు దయ చూపుతుంది ఆ భాగవతం. అతి రహస్యమైనటువంటి ప్రేమ భక్తిని ప్రసాదిస్తుంది. భగవంతుడు అన్ని రకాలుగా ఎన్నో యోగాలు, ఎన్నో రకాల మార్గాలు వివరంగా చెప్పి సవివరంగా భాగవతంలో ఉద్ధవుడితోటి నా సాధయతి మాం యోగో నా సాంఖ్యం ధర్మ ఉద్ధవ నా స్వాధ్యాయస్తపస్త్యాగో యథా భక్తిర్మమ ఊర్జిత. భక్తితో నన్ను వశం చేసుకున్నట్టుగా ఏ రకమైనటువంటి బ్రహ్మజ్ఞానం కానీ, సాంఖ్యయోగం కానీ, హఠయోగం కానీ, యోగ మార్గం కానీ, కర్మ మార్గం కానీ ఇవేవి నన్ను భగవంతుడు నేను నన్ను వశం చేసుకోలేవు, నాకు అవేమీ ప్రీతికరం కాదు. భక్తి పొందినట్టుగా, భక్తి ద్వారా నన్ను పొందినట్టుగా అవి నన్ను పొందింపజేయలేవు. ఎందుకని భక్తి ఆత్మ యొక్క నిత్యవృత్తి కదా. ఆత్మ యొక్క నిత్యవృత్తి భక్తి. అటు భగవంతుని ప్రియమతో సేవిస్తూ కీర్తించడము. అందుకని ఏమన్నారు chaitanya mahaprabhu, సతతం కీర్తయంతో మాం కీర్తనీయ సదాహరిహి. భగవంతుడు చెప్పినటువంటి భగవద్గీతకి ఈయనకి రెండు ఒకటే. ఆ కృష్ణుడి చైతన్యుడు కదా. ఇక్కడ మహాత్ములు ఎప్పుడు కూడా దైవీ ప్రకృతిలో ఉండి మనసును అటు ఇటు పోనీయకుండా సతతం కీర్తయంతో మాం, ప్రయత్నపూర్వకముగా అన్ని ఇంద్రియాలని దానిలో నియుక్తం చేసుకుంటూ సంకీర్తన చేస్తూ భగవంతుడి ఆనందాన్ని కలిగిస్తారు. కాబట్టి పరమ విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం, అందరినీ జయించేది కృష్ణ సంకీర్తనం కనుక సర్వదా సర్వసేవ్యాయ శ్రీకృష్ణాయ నమోస్తుతే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. harekrishna harekrishna కృష్ణ కృష్ణ హరే హరే, harerama harerama రామ రామ హరే హరే.